ఓట్ల చోరీకి పాల్పడిన వారిని కేంద్ర ఎన్నికల సంఘం కాపాడే ప్రయత్నం చేస్తోందని కాంగ్రెస్ పార్టీ ఆరోపించింది. BJPకి ఈసీ బ్యాక్ ఆఫీస్గా మారిందా అని కాంగ్రెస్ అధ్యక్షుడు మల్లికార్జున్ ఖర్గే ప్రశ్నించారు. ఈ మేరకు ఎక్స్లో ఓ పోస్టు పెట్టడంతో పాటు ఆంగ్ల దినపత్రికలో వచ్చిన కథనాన్ని ట్యాగ్ చేశారు. 2023 కర్ణాటక అసెంబ్లీ ఎన్నికలకు ముందు అలంద్ నియోజకవర్గంలో ఫామ్ 7 దరఖాస్తులను ఫోర్జరీ చేసి వేలాది మంది ఓటు హక్కు తొలగించారని ఖర్గే ఆరోపించారు. ఈ విషయమై 2023 ఫిబ్రవరిలో ఫిర్యాదు చేసినట్లు చెప్పారు. 5994 దరఖాస్తులు ఫోర్జరీ అయినట్లు దర్యాప్తులో తేలిందన్నారు. ఈ నేపథ్యంలో కర్ణాటక ప్రభుత్వం సిఐడి దర్యాప్తునకు ఆదేశించినట్లు ఖర్గే తెలిపారు. గతంలో కొన్ని దస్త్రాలను సమర్పించిన ఈసీ ఇప్పుడు కీలక ఆధారాలను బ్లాక్ చేయడంపై ఆయన ఆశ్చర్యం వ్యక్తం చేశారు. సిఐడి దర్యాప్తును పక్కదారి పట్టించేందుకు బీజేపీ చేస్తున్న ఒత్తిడికి ఈసీ లొంగుతోందా అని ఖర్గే ప్రశ్నించారు. ప్రజల ఓటు హక్కును, దేశ ప్రజాస్వామ్యాన్ని కాపాడాల్సిన అవసరం ఉందన్నారు.